నమస్తే వెల్కమ్ టు భావత్ మీడియా న్యూస్ ఈ రోజు బోడుపల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని చెంగచర్ల మేకల మండిలో మేకల రైతులు చేస్తున్న నిరసన కార్యక్రమానికి టీపీసీసీ ఉపాధ్యక్షులు తోటకూర బజేష్ యాదవ్ మాజీ మేయర్ తోటకూర అజయ్ యాదవ్ కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున తరలి వెళ్లి వారికి సంఘీభావంగా తెలిపారు ఈ సందర్భంగా బజేష్ యాదవ్ మాట్లాడుతూ మేకల మండిలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎన్నో సమస్యలు ఉన్నా డబ్బులు ధ్యేయంగా కాంట్రాక్టర్ పట్టించుకోవడం వల్ల ఇబ్బందులు ఎదురయ్యాయన్నారు మొన్నటితో కాంట్రాక్టర్ ముగియడంతో అధికారులు మండికి తాళాలు వేయడంతో మండిని నమ్ముకుని ఉన్న కార్మికులు రైతులు కటింగ్ వాలలో అందరూ ఆందోళన చెందడంతో మద్దతుగా ఉంటారని హామీ ఇచ్చారు ఈ మేరకు అధికారులతో మాట్లాడి ప్రస్తుతం సమస్యను పరిష్కరించి తాళాలు తెరిపించారు ఈ సమస్య శాశ్వత పరిష్కరించేందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి సమస్య హామీ ఇచ్చారు కార్యక్రమంలో మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు పోగుల నరసింహారెడ్డి బోడుప్పల్ మాజీ మేయర్ తోటకూర అజయ్ యాదవ్ మేచల్ నియోజకవర్గం బ్లాక్ ప్రధాన కార్యదర్శి కొత్త కిషోర్ గౌడ్ మాజీ కార్పొరేటర్లు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు సికిన వారు ఉంటాయి చేస్తుండు ఇంకొక ఇంకొకరు కూడా ప్రతనాలు చేస్తా ఉన్నాం వాళ్ళకు ఆసరం మనమే ఇస్తా ఉన్నాం మన బాధను మనం స్థానికంగా ఉన్నటువంటి ఎంపీలు తీసుకుందాం ఎమ్మెల్యే తీసుకుందాం స్థానికంగా మేమందరం కూడా ఉన్నాం నేను నేనున్నా ప్రభుత్వం తరఫున మనం కూర్చొని మన సమస్యలు తీసుకోలే తప్ప సిటీ నుంచి పిలుచుకొని ఏదో వ్యాపారం చేయడానికి వచ్చిన వరకు మాత్రం ఎవరు కూడా సహకరించు చెప్పి నేను ఇందులో ఇరవై సంవత్సరాల నుంచి ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇందులో కమిటీ సభ్యులే ప్రాధాన్యత వీళ్ళందరికీ కూడా ఉంటుంది ఏ కులాన్ని కూడా తీసేసే లేడు ఎవరిని కూడా నిలబొట్టేవి లేదు అవసరమైతే ప్రభుత్వం ఇవన్నీ షెడ్లు వాళ్ళ సొంత సొంతంగా వాదేస్తున్న షెడ్యూల్ ఎవరైతే ఉందో వాళ్ళు తెచ్చుకొని వేసుకొని వేసుకున్నందుకు దానికి మనకు ఇరవై వేలు పదివై ఐదు వేల ఫీజు కడుతున్నాం అట్లా కాదు ఇప్పుడు మేము ఒక మ్యాప్ గీప్ ఇస్తా ఖచ్చితంగా మ్యాప్ గీస్ ఇచ్చి నేను కూడా మీ అందరి తరఫున ఇరవై ఎకరాల భూమిని షెడ్యులేస్ ఇయ్యాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను ఇరవై ఎకరాలు షెడ్యులైస్ ఇచ్చి గవర్నమెంటే దానికి సంబంధించినటువంటి ఫీజు మనం గవర్నమెంట్కి కట్టాలి మధ్యలో దళాలలో కట్టేది లేదు ఒకవేళ కంట కట్టాల్సి వస్తే కాంట్రాక్ట్ ఇచ్చేటప్పుడే ఆ టెండర్ పొందుపరచాలి ఈ విషయాన్ని ఉమ్మర్ బాయికి రెండు వందల విధాలలో షెడ్లది రెండు వందల రూపాయలు వసూలు చేస్తావా ఇరవై వసూలు చేస్తావా లక్ష వసూలు చేస్తావా అన్న పొందుపరచాల్సిందే నేను ముఖ్యమంత్రి గారికి లేదు మీరు ఎక్కడినా పరిగెత్తాల్సిన పరిగలేరు ఎవరైనా ఇంటికి రావాల్సిందే మీ అందరి ముందు మాట్లాడాల్సిందే ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని ఇది నా నియోజకవర్గంలో సమస్య నేను పోయి సికింద్రాబాద్ లో హైదరాబాద్ లో పోతానా వాళ్ళ మీద నేను పెట్టాలని చేయలేదు నా సమస్యలు నా ప్రజలకున్న సమస్యను నేనే తీరుస్తా గోవా ముఖ్యమంత్రి గారు తీసుకెళ్తా ఖచ్చితంగా కూడా మీ అందరికీ ప్రభుత్వం ద్వారా ముఖ్యమంత్రి ద్వారా ఒక మంచి సందేశం ఇప్పిస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను మీ పది రోజులు పట్టొచ్చు ఇరవై రోజులు పట్టొచ్చు మీరందరూ కూడా కూర్చొని ఇక్కడ ఎవరైతే పెద్ద మంత్రులుగా చాలా మంది అవుతున్నారో ఒక ఆరు మంది ఉన్నారు మా కటికాయన ఫస్ట్ కటికాయన ఓడిపోయి అదే అదేవిధంగా చాలా మంది ఉన్నారు ఇక్కడ అందరిలో కూర్చొని ఒక లిస్ట్ తయారు చేయాలి మొన్న వచ్చి చాలా మంది పేర్లు ఇచ్చారు అట్లా కాదు ఎవరు ఎన్ని సమావేశం ఏర్పాటు చేసుకున్నామో ఈ సమావేశానికి నాతో పాటు శ్రుంటి మాజీ మేర్ అజయ్ గారు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రెడ్డి గారు మాజీ సర్పంచ్ మాజీ కార్పొరేటర్ చిల్లరగౌడు గారు కిషోర్ గౌడ్ గారు గజయ గారు పద్మారెడ్డి గారు నరసింహుడు గారు శేఖరెడ్డి గారు బ్రహ్మా గారు వెంకటేశ్వర గారు మిగతా అందరికీ పేరు చేసిన వెంకటరెడ్డి గారు చిమ్మరాయ్య గారు మిగతా అందరికీ కార్పొరేటర్లకు ఈ ప్రాంతంలో ఉండి ఇరవై సంవత్సరాల నుంచి ఏదైతే మనం ఇక్కడ ఒక్క కాదు ఈ వ్యాపారం అనేది ఓ సిటీ ఇక్కడ సిట్ అయింది తెలుగు అయితే ఇందులో మాత్ర నేను ఇందులో మాట్లాడతా వ్యాపారం అంటే ఈ సంవత్సరాలకు సిటీలో ఉండేది మార్కెట్ సికింద్రాబాద్ లో ఒకటి హైదరాబాద్ ఒకటి మార్కెట్ తెలుగు పార్టీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు సిటీ అంతా దీని ద్వారా పొల్యూషన్ పెరుగుతుంటూ రైతులు కూడా తీసుకురావడానికి ఈ ఐమల్ సేవలు మేము బ్యాంకులు కానీ గోడలు కానీ తీసుకురావడానికి పశువులు కూడా కోసేవారు అవన్నీ కూడా సిటీకి తీసుకొచ్చి చేయాలంటే ఇబ్బంది అవుతుందని ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి ఆనాటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ మార్కెట్ ఏర్పాటు చేయడం జరిగింది దీంట్లో ఆ రోజు మనకున్నటువంటి సందర్భం బట్టి ఎవరితో కోరికి టెండర్ ఇవ్వాలన్న విషయం ఆలోచనతోనే ఆనా టెండర్ చేయడం జరిగింది ఆ టెండర్ క్యాస్ట్ ఏంటంటే ప్రతి సంవత్సరము కోటి ఇరవై లక్షలు కోటి పద్దెనిమిది లక్షలు పంతొమ్మిది లక్షలు కట్టాలి ప్రతి సంవత్సరం దానికి ఏదైతే ఆనాడు పశువులు కోసేలు ఉండే ఎక్స్పోర్ట్ బిజినెస్ ఉండే అవన్నీ కూడా రాను రాను ఎక్స్పోర్ట్ బిజినెస్ బంద్ అయినాక మరి ఎక్కడైతే అది ఉంటుంది అని చెప్పి మళ్ళీ ప్రభుత్వాలు మారడం తెలుగుదేశం పోయి కాంగ్రెస్ రావడం కాంగ్రెస్ పై టీఆర్ఎస్ రావడం మళ్ళీ టీఆర్ఎస్ తర్వాత కాంగ్రెస్ రావడం జరిగింది మరి దినదినం ఆనాడు పశువుల కోసేది బంద్ అయింది ఎక్స్పోర్ట్ బంద్ అయినాక ఇక్కడ కొన్ని సమస్యలు వచ్చినప్పుడు ఇదే మీ ఉండి ఆ రోజు నువ్వు ఇరవై ఐదు వేలు యాభై వేలు ఎందుకు తీసుకుంటూ తీసుకోవద్దు అని చెప్పి చెప్తే ఆనాడు ఉన్నటువంటి మంత్రులు నలుగురు ఒక దిక్కు నేను ఒక్కనొక్క దిక్కు కొట్లాడి సరే లోకల్ వాళ్ళు కొట్లాడి తక్కువ చేసి తక్కువ పైసలు సూల్ చేయాలని ఆలోచనతో తప్ప చేయించింది వాస్తవం దానితో పాటు మొన్న మన వాళ్ళందరూ కూడా ఆ రోజే గౌరవ ఇలాంటి ముఖ్యమంత్రి మన పార్లమెంట్ సభ్యుడు రేవంత్ రెడ్డి గారు ఒకసారి ఎంత పొల్యూషన్ అంతా వాసన వస్తుంది ఈ గ్రామస్తులంతా మున్సిపాలిటీ వాళ్ళంతా ఇబ్బంది పడతా ఉన్నారు మరి పెద్ద ఎట్లా స్మెల్ పొద్దుందే స్మెల్ వస్తుందని ఆలోచనతో ఓ రోజు ముఖ్యమంత్రి గారిని కూడా తీసుకొచ్చి కమ్మేలు మొత్తం చెప్పడం జరిగింది ఆ రోజు మనం అందరం చూసాం మనందరికీ కూడా తెలుసు కానీ దినదినం జరుగుతూ ఉంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఖచ్చితంగా చేయాలనే ఆలోచనతో మరి అతని టెండర్ను క్యాన్సిల్ చేస్తే మొన్ననే రాత్రి చాలా మంది ఫోన్లు చేసి మిత్రులు మా మొండ బంద్ చేస్తారంట తాళం పెడతారంట నేను చెప్పినా ఎవరైనా తాళం పెడితే నేను వచ్చిన కొడతా అటువంటి సమస్య రాదు మీకు అని చెప్పి ఇమీడియట్లీ ఎవరితోనైతే మాట్లాడాలో గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి వంద రోజులో గాంధీ గార్టెన్ దగ్గర ఆయన గాంధీ జయంతి మరి అక్కడి నుంచి ఇంటికి పోయిన తర్వాత ఈ విషయం మాట్లాడడం జరిగింది మరి ఎవరైతే డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో సంబంధిత అధికారులకు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది ముఖ్యమంత్రి గారు అక్కడ ఉన్నటువంటి రైతులకు కానీ ఎవరికి కానీ ఇబ్బంది కావచ్చు అది చేస్తే సమస్య ఒక ఉత్పన్నం అవుతుంది కనుక ఆ సమస్యను యథావిధిగా నడపండి మీరేదైతే వాళ్ళ దగ్గర మీరు కోసేదానికి కానీ మిగతా కార్యక్రమాలు ఉన్నాయో డిపార్ట్మెంట్ తోటి చేయించమని చెప్పి చెప్పడం జరిగింది అయిన తర్వాత యథావిధిగా మన మార్కెట్ కుల్ అయ్యింది నడుస్తా ఉంది మరి ఆయన దగ్గర నేను కొన్ని ప్రపోజలు పెట్టడం జరిగింది దాదాపు ఎనభై నుంచి వంద ఎకరాలు ఉంది నూట ఇరవై ఎకరాలు మన చంద్రబాబు గారు చెప్తా ఉన్నారు నూట ఇరవై ఎకరాల్లో ఏడు ఎకరాలు శ్మశానావిక పోయింది మూడు ఎకరాలు ఏమో డబుల్ డెబ్బై ఇళ్ళకి ఇచ్చారు మిగతా ఏదైతే మనకు కటింగ్ సెక్షన్ ఉందో దానికోసం పన్నెండు ఎకరాలు ఇచ్చి పది ఎకరాలు ఇచ్చారు పది ఎకరాలలో ఉన్న మిగిలింత ఖాళీ ఉందని చెప్పడం జరిగింది నేను గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది అందరూ అందరం కూడా అందరి తరఫున నేను ఒక విషయం చెప్పిన అయ్యా అక్కడ మనం ఎటువంటి ప్రభుత్వం తరఫున ఇరవై ఐదు సంవత్సరాలు ఎవరికి కూడా ఎలాంటి సహకారాలు కల్పించలేదు ప్రజలందరూ ఇబ్బంది పడతా ఉన్నారు మరి మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అక్కడ తలకాయలు కాబట్టి మాట్లాడారు ఇక్కడ మేకలు మెట్టలు అందరితో మాట్లాడారు అక్కడ స్మెల్ వచ్చేరు సూషరు కనుక ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి రైతులందరికీ ఎవరెవరు ఎన్నెన్ని గజాలైతే వ్యాపారం చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా అఫీషియల్ గా ఫీజు వసూలు చేయాలి ఇలా దౌర్జన్యంగా మంది మాత్రం ఎవరు గలాలు ఉండొద్దని చెప్పి కోరడం జరిగింది